వెరీ వెరీ స్మాల్ ప్రాబ్లం రాజ్ జస్ట్ కన్ఫ్యూషన్ తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు దానికి ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివ్ సెన్సిటివ్ కాదు సెన్స్లెస్ బావా దిస్ ఇస్ ద లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే హుషా మేడా వెళ్ళిపోయాడు మేడం బాలు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడా ఎక్కడికి ఆ రహస్యం ఒక రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం రన్నింగ్ ట్రైన్ వెనక బెంజాన్సన్ లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ చెల్లిపాడు లెటర్ ఏమని ఆ ఉషా నాసుమంటి పాపి ఇంకోడు ఉండడు నేను అన్ని మీ అక్కని గట్టిగా గౌలించుకున్నా ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా నా పిల్లి కళ్ళతో పిల్ల ఒళ్ళంతా చూసిన నా పాపును నీకు ఎట్లా చూపియాలే గందుకే వెళ్ళిపోతున్నా ఈ దేశంలో గుళ్ళన్ని రాసిందంతా చదకుండా పడిపోయింద్రా ఏంట్రాసావరా నేను ఎలాగ లేను కదా కొన్నోళ్ళ బాబ్జీ గడే బెటరు ఆడితే ఎడ్జెస్ట్ చెప్పని రాసాను యా బాలదా సంగతి ఏమైనా తెలిసిందో ఇంకా తెలియలేదు నా బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది పట్టనివ్వను త్రిషా నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి నీ సిస్టర్ పట్టి నాకు పట్టి చివరికి మాది పిచ్చి పెళ్లి అవుతుంది పిచ్చి కాపురం అవుతుంది పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు ఆయన బాలుగాడికున్నదేంటి నాకు లేనిదేంటి ఈ పిచ్చి పిల్లి కలే కదా బ్రదర్ ఎవరైనా ఎవరైనా చంపగల కొడితే పలురాలి మరి నీకేంటి రాలే త్రిషా చేతితో చంప మీద తాకినప్పుడే అర్థమైందిరా నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది నీకు పిచ్చి పట్టింది డాక్టర్ ఏంటి చిన్న స్పృహ త్రిషా ఏంటి అర్జెంట్గా రమ్మన్నా ఉషకి ఎలా ఉంది బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది త్రిషా వాడి సంగతి నాకు తెలుసు వాడు రాడు వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు లవన్న మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదరా నా ఊష నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి ఓ ఎస్ నీకోసం ఏం చేయమన్నా చేస్తాను ఏంటో చెప్పు ఏంటి ప్రామిస్ చేయాలా నా మీద నమ్మకం లేదా ఉంది అందుకే ఒకసారి నా చేతి వైపు చూడు ఏంటివి పిల్లి కళ్ళు పిల్లి కళ్ళ ఇవి పెట్టుకుని నువ్వు బాలులాగా నటించాలి ప్లీజ్ రాజ్ నా కోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు నా మాట విను బాలు రాడు రానే రాడు వస్తాడు బాలు ఎక్కడున్నా వెతికి పట్టుకొచ్చే బాధ్యత నాది అంతవరకు నువ్వు ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని చెప్పాలి పెట్టుకుని వెళ్ళానే అనుకో ఏం జరుగుద్దు ఒక్కసారి ఆలోచించు ఏం జరిగినా సరే నా సిస్టర్ నాకు దక్కాలి అయ్యో నీ సిస్టర్ చాలా ఫాస్ట్ నన్ను చూడగానే లగెత్తుకుంటూ వచ్చి గట్టిగా వాటేసుకుంటుంది ఫగ్గింగ్ ఓకే యా అడ్జస్ట్ చేసుకుంటా అది నాకు ఓకే తృష అంతడితో అయిపోతే ఓకే బట్ ముద్దుల వాన కురిపిస్తుందే ఓకే ముద్దుల వాన వరకు లగలు పరిస్తాను ఆ ముద్దుల్లో తడిపి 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 ఇంకో స్టెప్ ముందుకెళ్తే ఆ స్టెప్ వేయకుండా నువ్వే మేనేజ్ చేయాలి ఇవిగో ఈ కళ్ళు పెట్టుకో రాజ్ నీ బతుకు బస్ స్టాండ్ రాజ్ వన్ మినిట్ ఒక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయా అలవాటుగా దనా దన్ ఫటాఫట్ అంటావేమో కేల్ ఖతం దుకాన్ బంద్ అనాలి అను కేల్ ఖతం దుకాన్ బంద్ ఆల్్రెడీ కేల్ ఖతం దుకాణం బంద్ మళ్ళీ ఈ గట పెయింట్ బాబు ఈ గటపల మాత్రం సూపర్ గా ఉన్నారా నీ అబ్బ సూపర్ గా ఉన్నా ఇదంతా ఇప్పుడు ఏం చేద్దాం ఇంకా ఏం చేస్తాం అలా వచ్చేదాకా ఎయిట్ చేస్తాం ఒరే కారు వచ్చిందిరా ఎక్కడికి వచ్చాం గుడికి నేను రాను దేవుడు లేనే లేడు ఇక్కడికి మనం వచ్చింది దేవుడిని చూడ్డానికి కాదు నీ దేవుడు బాలుని చూడ్డానికి ఎవరైనా సిస్టర్ కి ఫ్లవర్ దానం చేస్తారు నువ్వు ఏకంగా లవర్ నే దానం చేసావు నా లైఫ్ లో త్యాగ రాజులను చూశాను కానీ త్యాగ రాను నా ఓనర్స్ తో చూడటం ఇదే ఫస్ట్ టైం తప్పదు బాబ్జీ ఆఫ్టర్ షీ ఇస్ మై డార్లింగ్ సిస్టర్ ఓహో ఇలా చేయటం వల్ల మీకు ఎక్కడ నిప్పగలేదా నొప్ప అంటే లవ్ లో చాలా పెయిన్స్ ఉంటాయంట కదా ఏ పెయిన్స్ ఉన్నా సరే పుషా కోసం హ్యాపీగా భరిస్తాను హా ఐ బాబాయ్ నొప్పిని హ్యాపీగా ఎలా భరిస్తారబ్బా

అయ్యా కళ్ళు మార్చి డబుల్ యాక్షన్ చేసి అందరి కళ్ళు కప్పుతావా ఈ విషయం త్రిషకి గా చెప్పి నీ ఉద్యోగం పీకించి బయట పంపించి చెప్పకండి సార్ ప్లీజ్ సార్ వద్దు సౌకర్యాతో దుర్మార్గులకు జాలు ఉండకూడదు చెప్పేది పదవా కరెక్ట్ నీ పని అయిపోయింది ఏంటంక ఏం చేస్తున్నావు అమ్మా రాజు వచ్చాక నాకు ఏ పని లేకుండా పోయింది అందుకే గేమ్ ఆడుతున్నాను ఇక్కడ నువ్వు కంప్యూటర్ లో వీడియో గేమ్ ఆడుకో అక్కడ రాజుగారు మీ ఇద్దరు సిస్టర్స్ తో డబ్బులు చాడుకుంటున్నాడు ముందాన్ని ఉద్యోగాలు తీసాయి అంత తప్పేం చేశాడు రాజులాగా నీ దగ్గర బాలు లాగా పిల్లి మీ సిస్టర్ దగ్గర మన కళ్ళు కప్పి ఆడుకుంటున్నాడు రాజ్ ని బాలు లాగా నేనే నటించమన్నాను ఏ చూస్తేంట్రా ఇద్దరు సిస్టర్స్ కి ఒకడే మిస్ట్రా ఈ ఏదో హిస్టరీలో ఉంది నీ టైప్ కాదు బా మరి మగాడు బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ చేసి వచ్చినట్టున్నారు మీరు అలాగా ఏం కొనుక్కోరు అక్కడ నుంచి మాకన్నా ఏమైనా తెచ్చారా ఈసారి వెరైటీగా నీకు ఏం తెలియదురా మా వాడికి మాత్రం చెప్పే ఢిల్లీలో నీకు ఒక నాన్నా అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలుదోరి ప్రేమలో పడిపోయి ఉంటాడు పట్టం కాదు ఫుల్ గా ముగిపోయాడు పాపం అయితే అమ్మాయి ఎవరు అడగవే ఎవరు అమ్మాయి మాధవరావు గారు అమ్మాయి త్రిష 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 అని అంతలా రోకలేదు బాబాయ్ గారు ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పేసుకున్నారు ఎరా నిజమేనా ఇది మీ మీద అమ్మా అమ్మా ఆ ఢిల్లీ పిల్లని క్యాన్సిల్ చేయండి ఢిల్లీ లేదు పిల్ల లేదురా ఈ విషయం బయటికి రాబడ్డానికి చిన్న అబద్ధం ఆడేది అంటే సేమ్ నేను ఆడేట అనమాట నువ్వేవాడేవురా మీరు ఊరు వెళ్ళిన తర్వాత కొన్ని విచిత్రమైన పరిస్థితుల్లో సమస్యాల అబద్ధం ఆడాను ఆ కొత్త అసలు అబద్ధమే కాదు అంత అబద్ధం అనమాట ఏంటో అది ఆంటీ ఉండగా చెప్పచ్చా ఆంటీ అసలు నాకు మీ ఆంటీకి మంచి రహస్యాలు చెప్పు చెప్తాను ఓసారి ఆంటీ ఊరెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా ఉండేది ఆవిడికి మీకు లింక్ ఉంది ఆవిడికి మీ వల్ల కడుపు వచ్చి పిల్లోడు పుట్టాడు అనమాట దీనికి ఎంత షాక్ అయితే ఎలా చేయకుండా శుభకారాలు ఎలా దొరుకుతాయి అందుకే నేనేం చెప్పాను తెలుసా జరిగింది ఏదో జరిగిపోయింది ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు ఏ పరిస్థితుల్లో మీరు ఎలా చేయాల్సి వచ్చిందో త్రిషక్ వివరంగా చెప్పండి అలాగే నాన్న చెప్పేద్దాం పదరా ఇదే ఇంట్లోకి మన ఆఖరి ఏంటి అనుకుంటారా రే నోరు మీరా జరిగింది ఏదో నేను చెప్తాను నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు కదా హే రాజ్ వాట్ ఎ మిరాకల్ నీ నంబర్ డయల్ చేస్తున్నాను నువ్వే వచ్చేసావు ఆ ఈ రోజు వండర్ జరిగింది నాకు చాలా ఆనందంగా ఉంది 1 నిమిషం అయ్యో పాప పిచ్చి పిల్ల ఏం జరిగిందో పాపం అంత ఆనందపడిపోతుంది అవునరా మనం చెప్పబోయేది వింటే ఏమైపోతుందో ఏమో గ్రైండర్ లో తలపెట్టావు అయితే పిండి పిండి లేదా ముద్ద ముద్ద అయిపోతుంది ఆ తల నాది కాదు నీది

నెమ్మదిగా రే ఎవరితో మాట్లాడుతోందిరా మన బాలుగా ఇంకా రాడని తెలిసి పాపం పిచ్చెక్కేసినట్టుందిరా తనలో తను మాట్లాడేసుకుంటుంది రాదార్థం బాలు ఎవరు వచ్చారు చూడు ఓ నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నేను బాలుగాడికి టింగ్ టింగ్ ఈ దేశమే గంగా పె రామ్ తెర చేతల కరగజ్జ గెట్లు నో భయ్యా సారీ భయ్య నీకు చెప్పకుండా పోయినా ఎవరు నువ్వు నేను పిల్లి కండ్ల బాలు వర్షం కురిసిన రాత్రి పని మనిషికి పుట్టాను కథలు చెప్పొద్దు కథ నీది స్క్రీన్ ప్లే నీది మాటలు నీవి నేను కేవలం హీరోన్ భయ్యా రాజ్ మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి రాజ్ బాలు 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 నువ్వెప్పుడు అది అదేదో అంటే వ్యాధా నువ్వు ప్లీజ్ అనవా ఖేల్ కథం దుకాన్ బంద్ సూపర్ ఖేల్ కథం దుకాన్ బంద్ మాత్రి సార్ మళ్ళీ తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది ఎవ్వరూ బాలు ఎక్కడికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే బాబు ఇప్పుడు నీకు బాగా సంతోషంగా ఉంది కదా నాకన్నా మీరే ఎక్కువ సంతోషపడుతున్నట్టున్నారు బాలు ఎంటర్ అయ్యాడు కదా ఇక నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది స్టార్టింగ్ దేవుందమ్మా తినిషింగే ఇంపార్టెంట్ రన్నింగ్ రేస్ తో విసిలేయగానే ప్రతి ఎద్దవా పరిగెడతాడు నేనే ముందున్నాను అనుకుంటాడు కానీ ఫైనల్లో గెలిచిన వాడే నిజమైన హీరో నా టిలికడుతాను నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటల గంటలు పూజ చేస్తావు ఎందుకు అయ్యో నాటి ఇంకో పెళ్లి చేసుకోవడానికా ఆ శివ శివా ఓహో నాన్న చంపకుండా చంపకుండు ఉండడానికా కృష్ణ కృష్ణ గంట ఇక్కడ మాట్లాడుకుంటూ సూపర్ కి వచ్చే ఎవరా సువర్కే బచ్చే నిన్నేబే నా ఇంటికి నన్నే సువర్కే బచ్చే అంట ఆ దమ్ముంట పైకి రావే పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా వస్తున్నా అక్కడే ఆగరేరే ఈ సార్లు ఏనాడు నీకెంత పౌరుషం ఉంటే ఈ లేదా లేదు ఆబే పౌరుషం ఉంటదరా కదలగరేరే అక్కడే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటున్నారా ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు ఇది మా ఇల్లు మా ఇష్టం గంట కొట్టుకుంటాం అవసరం అయితే తల కొట్టుకుంటాం అచ్చా ఇల్లు టిఫిన్ తీసుకురా బట్లర్ బట్లరా నేనా వైట్ బయట వేసుకున్నావు కదరా నన్నే బట్లర్ అంటావా ఏమంటరా నువ్వు

బాలు బాలు రాజు కూడా కాదు బే రాజు కాదు బాలు కాదు అంటే ఇంకో పని మనిషికి పుట్టినా ఇంకో కొడుకన్న మాట ఏటానికి కొడుతున్నావు తత్తురావు కొట్టి చెప్పటం మా మున్న మేండ్రి అలాగైతే ఇంటికి మీరు ఎవరు సార్ अरे ओ साले आया पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है दुश्मन मुझसे दूर दूर जाते हैं और पुटिया अपन के पास पास आते हैं हाय हाय वो उषा का नशा मुझे छड़ गया रे अबा इतना हिंदी नहीं तेलुगु में बोलो रे रे डैडी ये डैडी थी पुन्ना इधर तो चक्कर तूने मुंबई ने, ने जो मुड़ा उड़ा चढ़ो वीडू शक लेने మున్నా అంటే ఎవరనుకుంటున్నావు ఎవరు మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు ముంబైలో కరీంలు అలా తెలుసుగా తెలుసులేని మొగుడు అండర్ వరల్డ్ డాన్ అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ అంత మున్నాయి చమన్ లాల్ జీ ఇతనా బడా కేక్ క్యూ లేకే ఇతనా అహసాన్ క్యూ కర్ లాలాజీ అరే హ్యాపీ బర్త్డే టు గ్రేట్ కరీం లాలా ఏ గోపాలరావు వద్దు ఆంగ్లం వద్దు నాకు తెలుగు అన్నా తెలుగు గడ్డ తెలుగు వారన్నా ఈ నిశబ్ద తుపాకీ అన్నా మక్కువ ఎక్కువ తెలుగులో చెప్పండి చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను అక్కడే బాంబు చుట్టడం తుపాకీ పేల్చడం తెలుగు మాట్లాడటం తెలుగు వారిలో బట్టలేసుకోవడం నేర్చుకున్నా అండర్ వరల్డ్ కి రాజ్యానిది అందుకే కదా తెలుగు పువ్వులు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాము వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్ట్ తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ హై ఆ చోడవరం ప్రాజెక్ట్ మీకే వస్తుంది భయపడకండి ఎక్కడ సార్ ప్రతిసారి ఆ లేదు లేదు లాలా నేను ఇసుకలారితో చాలా సిన్సియర్ గా ప్రయత్నం చేశాను చెప్పరా ప్రయత్నం మాత్రమే చేశాడు వర్క్అవుట్ అవ్వలేదు మీకు మాట ఇస్తున్నాను అవసరమైతే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తా లాలాజీ కేక్ కట్ చేస్తాం రండి రాజ్ లాగా ఉన్నాడు వాళ్ళుగా లాలా ఈ పద్మాష్ గాడు ఆ బడాబాయ్ మనిషి నిన్ను సంపాలని ప్లాన్ వేసిండు ఎవరైనా పుట్టిన నాడు బలిదానం ఇస్తారు నువ్వు నాకు ప్రాణదానం చేసావు నా మొన్న వయసులో చిన్నవాడైనా చాలా తేలివైన వాడు ఎన్నో సమస్యలు తలివిగా పరిష్కరిస్తాడు హలో ఆ మున్న కరీంకి రైట్ హ్యాండ్ నేను ఆ మున్నకి లెఫ్ట్ హ్యాండ్ అయితే నీకు సెకండ్ నెక్స్ట్ యు ఏ కోనే వీడు నేను హ్యాండ్ టు హ్యాండ్ వీళ్ళ ప్లాన్ల కోసం రెండు హింస పెడుతున్నారు ఇంకెంత పిసుకాలండి మొన్న ముంబైలో రెండు గంటలు సేపు పిసుకుంటాడు ఇది హైదరాబాద్ సార్ అయితే మూడు గంటలు పిసుకు అక్కడ అయిన తర్వాత నన్ను వచ్చి పిసుకు ఇంకా మాట్లాడకరా అది అయిన తర్వాత పక్కింటి వాళ్ళు కూడా వెళ్ళమంటాడు ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే త్రిషా రాజ్ సెటప్ అయిపోయారు ఉషకి లేని బాలుని క్రియేట్ చేశారు ఇప్పుడు ఇతను ఈ పెళ్లి పెట్టుకొని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్వాడి లైన్ లో పెట్టి రాజు గడి చూస్తాడు అంటే రాజుకు త్రిషని ఉషను సెట్ చేసి సొంత కొడుకులో పైన బొమ్మలు దూరం చేస్తావా నువ్వు నీచమైన అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు కొట్టి ముక్కలు శివశివ అరే వాష్ణరే హ హైదరాబాద్ బిర్యానీ దిని మస్తు రోజైంది చేసి పెడతావా గోవిందా అంటే బాంబేలుండు కృష్ణ కృష్ణ సూపర్ స్టారా మీకు ఏమైనా మతిపోయిందా హాయిగా ఉషా త్రిషల్ తో ఆడి పడాల్సిన వాళ్ళం మీ బోడీ ప్లాన్ల వల్ల